టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు భార్యపై చేసిన వ్యాఖ్యలకు నిరసిస్తూ జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం డబ్బా గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ బైనా నడిపి మల్లయ్య, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ ఎలుక అశోక్, తోకల డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
బిడ్డ రేవంత్ రెడ్డి నిన్న కోరుట్ల పాద పాదయాత్రలో భాగంగా మా ఎమ్మెల్యే గారి భార్య అయిన సరోజమ్మ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బిడ్డ, నువ్వు ఖబర్దార్, మళ్ళోసారి ఇసుంటి దొంగ మాటలు మాట్లాడకు. నువ్వు దొంగవై ఇంకోళ్ళని దొంగనకు. నోటుకు కోర్టు కేసులో దొరికిన ఒక దొంగవు నువ్వు. నీకు ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి. యాడా ఖబర్దార్, యాడికి తెమ్మంటావు ఆ ప్రూఫ్లు తీసుకొని వస్తాం బిడ్డ. మా ఎమ్మెల్యే గారి భార్య అయిన సరోజమ్మ పోలీసుల దగ్గర లంచాలు వసూలు చేసిందని చెప్పినావు కదా బిడ్డ, ఒక ప్రూఫ్ తీసుకురా. నేను సర్పంచ్గా రాజీనామా చేస్తా మా అమ్మ తరపున. అమ్మ నియోజకవర్గానికి కాళికాదేవి ఎట్లనో సరస్వతి ఎట్లనో మా అందరికీ తల్లి లెక్క అమ్మ. మేము ఏ పని చేసినా కార్యకర్తలం మా సొంత అమ్మ లెక్క భావించి అమ్మతోని మేము ఏదైనా పని ముహూర్తం పెట్టుకుంటాం. అసుంటి మంచి అమ్మగారిని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసిన బిడ్డ ఖబర్దార్. నువ్వు కమ్మరిపల్లిలో ఈరోజు నీ పాదయాత్ర, నీ బహిరంగ సభ ఉన్నది. ఆ సభలో క్షమాపణ చెప్పకుంటే బిడ్డ మోర్తాడ్ దాటవు నువ్వు. ఇది మేమొక ఆ అమ్మాని, ఒక సొంత అమ్మని అంటే కొడుకుకి ఎంత బాధనో ఆ బాధగా భావించి నీకు ఇది మేము శపథం చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.